మా కోడలా, పెద్దవాడు వచ్చి మీ మామ మూడు నీతి వాక్యాలు తెలిపితే మరవనన్నావట కోడలా.
అత్తమ్మ, అలాగే తెలపండి అత్తమ్మ.
మరి ఉన్నన్నాళ్ళు పాలగుండాపురి పట్టణమున ఉన్నావు, కొత్తగా ఓలుగుండాపురి పట్టణానికి కాపురానికి వచ్చావు కదా కోడలా. ఏమ్రా నీకేంటో బాగుంటుంది
ఈ దుడ్డోడు ఎక్కడెక్కడ తిరుగుతాడు దిక్కే.
కోడలా?
అత్తమ్మ,
మరి పెద్దవారి మాటలు ఆలకించి వింటావా కోడలా?
అలాగే తెలపండి అత్తగారు.
ఆహా, అమ్మైనవేనా చిన్ని కోడలా, నా చిన్ని కోడలా. అమ్మైనవేనా? అవును కోడలా, ఆలకించి వినవమ్మా.
అలాగే అలాగే తెలపండి అత్తగారు.
పొద్దు పుట్టినా పొద్దు గునికి నా ఓలుగుండాలోనా.
నారాయణ. అలాగే తెలపండి అత్తమ్మ.
కోడలా, అమ్మా కోడలా, మరి ఉన్నన్నాళ్ళు పాలుగుండాపురి పట్టణమున ఉన్నావు, కొత్తగా నా నగరికి కాపురానికి వచ్చావు.
అత్తగారు.
చూడు కోడలా, గోవింద నారాయణ వాక్యము నీ గొంతును మరసి, మస్తలో ఉన్న దాసనామము తుడిసి, ఈ ఓలుగుండలో పొద్దు పుట్టి పొద్దు ఇంకెలపుల శివ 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 అని శివుని వల్ల కోడలా, మా ఇంటి దేవుని నీకు కొలిసేది చేత కాదు కదా, నేర్పిస్తా, నేర్చుకుంటావా?
గోవింద నారాయణ. అత్తమ్మ, అలాగే అత్తమ్మ.
ఆహా, ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ. గోవింద నారాయణ.
నేను పలికే పలికేమిటి, నువ్వు పలుకుతున్న పలికేమిటి? దాసరమొండ,
అత్తమ్మ,
నీకు ఆకతురుగా చెప్తాండా, వినకుండా పట్టిన పట్టు విడిచిపెట్టి నా ఇంటి దేవుని కోలిస్తే సరే సరే, లేకుంటే నీ గొంతు కోస జాగ్రత్త.
గోవింద నారాయణ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద నారాయణ వైకుంఠవాస.
మొండ, ఎంత చెప్పినా నీకేమి నీ పట్టిన పట్టు. చిన్ని కోడలను చెడబట్టారా
ప్రసాద్.
ఇటువంటి వాళ్ళు ఎవరు అయిపోతున్నా బట్ట పెట్టినారు మీరు.
మాట్లాడు నీ పెళ్ళాన్ని.
వాళ్ళ సంసారం పాడైపోతా అంటే ఏమి నా కొడుకులకు?
ఏమరా గోపుల కదా కూర్చున్నట్లు కూర్చున్నారు కొంపల ముందర? ఏం పానం పోతాను 10 నిమిషాలకు?
మేము అనాథ బిడ్డలమ్మా.
అయ్యా మీ అనాథ చచ్చిపోయింది, మీ అమ్మ చచ్చిపోయిందా?
అమ్మ
దర్శనం చచ్చి
ఏ రొమ్ముల కింద దనత.
మీరు కూడా
ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు పట్టంలో గోవిందంటే గొంతుకొస్తా. ఎక్కడ నీ దేవుడు ఇక్కడ?
మేము దాన్ని ఎట్లా?
అత్తా పిలుపు నీదేనమ్మా, ఈ బంధము అనుబంధము నా పైన దయ చూపవా, ఓ హాత శరణంటే కరుణించవా. గోవింద నారాయణ అత్తా గోవింద వాక్యము నారాయణుని వాక్యంబు నాలుగున పోట. వాక్యము నారాయణుని వాక్యంబు నాలుగున పో. నన్ను కరుణించవా, నన్ను కాపాడవా, నా పైన దయ. అత్తాయని నోములు నోచారు గాని నన్ను కన్నా నా తల్లిదండ్రులు. ఎన్ని పూజలు నన్ను కరుణించవా, నన్ను కాపాడవా, నా పైన దయ చూపవా, ఓ ఆశ శరణితే కరుణించవా.
ఎక్కడ నీకత్తా? రే, దీనికి దాని అమ్మగారు ఏం పేరు పెట్టినారా?
గుడ్డది బండది.
ఏయ్!
సత్య సావిత్ర, సత్య సావిత్ర.
అయ్య నీ తొండాకు మగన్న సాడు తెరుస్తుంది కదా నోరు.
చిన్నమ్మంటమ్మా.
సతీ సావిత్రి, ఆ పేరు బాగలే, మంచి పేరు పెట్టరా.
శాలిని.
శాలినినా? అయ్య పొట్టి నా బొట్ట. తాబేలు మగము నా బట్ట.
నిజమే, ఈడు తొండేకి.
ఏయ్, చూసారా? లే.
శివాజీ.
ఆ.
వద్దులే.
ఈడు చూడమ్మ తపలోడు.
ఏమిరా?
ఆయమ్మతా ఉంటే నేను అన్నాడు.
అయ్యో నీ గురువు సాడు అంటివా? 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 దొరి నా బట్ట అంటివా?
నీకే చాలా అంతే పని.
చాలు రా, పని మనతో. ఏయ్, దానికి తగవాయి పేరు పెడతా ఆలకించి వినుమురా. ఏయ్, గుండెదంటానే, బండదంటానే, పేరే పెట్టదనే. ఏయ్, ఇటువంటి ఓలుగుండాపురి పట్టణమున మనిషి పుట్టిన మగోడు గాని, ఆడది గాని, దాన్ని చిన్నమ్మ అని పిలవకూడదు.
అవును.
ఇంకేమని పిలవాల?
ఒకవేళ చిన్నమ్మ అని పిలిస్తే 1000 రూపాయల జరిమానా. రా ఇక్కడ.
ఇంకేమని మీద దాని అమ్మ.
కొంపలో మా బాధ మాకైతే అంటే.
అయ్యి అమ్మ పొద్దున్నే ఏడ పరకలా.
హ? ఏయ్, ఎవడే కానీ మనిషి పుట్టినాడు మగోడు కానీ ఆడది కానీ దాన్ని చిన్నమ్మ అని పిలవకూడదు.
నేను మగోడు కాదులే.
అయ్యా.
నువ్వు మొగోడు కాదా?
ఏ, మగోడే నువ్వా?
ఒకవేళ చిన్నమ్మని పిలిచిన వాళ్ళకి 100 కొరడా దెబ్బలు, 1000 రూపాయలు జరిమానా. ఏ దండాలు చెల్లించువా?
ఓలుగుండాపురి పట్టణమున చిన్నమ్మ అనే అమ్మకు చిన్నమ్మ అని పేరు తీసేసి గుండది, బండది, రెండది, మొండిదని, దాస.
గుండది, బండది, రెండది, మొండిది, దాసరిది.
ఈ అమ్మ, ఎన్ని పేర్లు ఉన్నాయా?
ఈ చిన్నమ్మ అనే పేరుతో పిలవకూడదని అత్తగారింటి పేర్లు ఇన్ని పేర్లు పెట్టారు మా అమ్మ దొరసాని నాగు గారు. అంతేకాదు, ఇంకేంటి అమ్మా?
ఏయ్, ఇది నా నగిరిలో ఉంటే నగిరి చెడిపోతుంది.
చెడిపోతుంది.
ఎట్లా?
పాసిపోతుంది.
పాసిపోయేది కాదురా. చూడు, దీన్ని చూసి ఊర్లో ఉండే వాళ్ళు కోడాళ్ళు అత్త మీదకి తిరగబడేది నేర్చుకుంటాయి.
ఓహో, తిరుగుబాటు అవుతారు.
ఆ, దీన్ని ఏడ పెట్టాలో తెలుసా?
ఏడ పెడతావు?
ఊరికి ఉత్తరాన నీకు తాటాకులకు. ఊరికి ఉత్తరాన తాటాకుల గుడిస.